నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. 11 రోజుల పాటు కొనసాగుతున్న ఈ బ్రహ్మోత్సవాలు యాగశాల ప్రవేశం చేసి ప్రారంభించారు. అర్చకులు, వేద పండితులు యాగశాలలో శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి పూజ, శివ సంకల్పం, చండీశ్వర పూజ, కంకణధారణ పూజ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, వాస్తు హోమం నిర్వహించి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు దంపతులు కూడా పాల్గొన్నారు. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం అంకురార్పణ, అగ్ని ప్రతిష్టాపన పూజలు నిర్వహించారు. వేదమంత్రోచ్చరణల నడుమ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజపటాన్ని ఆవిష్కరించారు. వేలాదిగా భక్తులు శ్రీగిరికి తరలివస్తున్నారు. ఓం నమఃశివాయ నామాన్ని జపిస్తూ పులకితులవుతున్నారు. ఉత్సవాల నేపథ్యంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఓంకార ప్రియ ఉరగ విభూషణ హ్రీంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ.
శివమాల ధరించిన భక్తుడు మోకాళ్లపై శ్రీశైలం దిశగా ముందుకి సాగుతున్నాడు. తన యాత్రలో భాగంగా తొలుత అచ్చంపేట సమీపంలోని ఉమామహేశ్వర క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేసి ఈ యాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ భక్తుడి స్వస్థలం మహబూబ్ నగర్ జిల్లా తిమ్మాజీపేట మండలం మారేపల్లి గ్రామం. పేరు బాలనాగయ్య. 63 ఏళ్ల వయస్సులో ఈ యాత్ర చేపట్టడం విశేషం. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం 7:45 స్వస్తివాచనం, విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, రక్షాబంధనం పూజలతో మహాకుంభ సంప్రోక్షణకు శ్రీకారం చుట్టారు. సాయంత్రం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, మృత్సంగ్రహణం, యాగశాల ప్రవేశం, అఖండ దీప ప్రజ్వలన, అంకురార్పణ, ద్వారతోరణం, ధ్వజ కుంభారాధన, అంకురార్పణ హోమం నిర్వహించారు. వనమామలై మఠం పీఠాధిపతి మధురకవి రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో 108 మంది ఋత్విక్కులతో పంచకుండాత్మక యాగం చేపట్టారు. 5 రోజుల పాటు ఈ క్రతువు కొనసాగనుంది. 23న సుదర్శన లక్ష్మీ నరసింహ దివ్య విమాన స్వర్ణగోపురం మహాకుంభాభిషేక ప్రతిష్ఠా మహోత్సవం జరుగుతుంది.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ఆలయంలో స్వామివారి స్వాతి హోమం ఘనంగా జరిగింది. ఒకవైపు స్వర్ణాభరణాలతో గోవిందరాజస్వామి, మరోవైపు శ్రీ సుదర్శన చక్ర పెరుమాళ్ను వేదమంత్రాలతో మృదు మధుర మంగళ వాయిద్యాల నడుమ ప్రధాన అర్చకులు గొడవర్తి శ్రీనివాసాచార్యులు, స్థానాచార్యులు శ్రీమాన్ రాజగోపాల్ పూజాధికారులు నిర్వహించారు. హోమం అనంతరం నిర్వహించిన పూర్ణాహుతిలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి వేడుకలను వేద పండితులు వైభవంగా నిర్వహించారు. ఉత్సవమూర్తులను వేకువజామునే అలంకరించి విశేష పూజలు చేపట్టారు. నవనారసింహస్వామి క్షేత్రాల్లో అభిషేకాలు, పూజలు చేశారు. అనంతరం దిగువ అహోబిలంలో వేద పండితులు సుదర్శన హోమాన్ని నిర్వహించారు.
తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజున శ్రీనివాసుడు శ్రీ వేణుగోపాలకృష్ణుడి అలంకారంలో చినశేష వాహనంపై దర్శనమిచ్చారు. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం చినశేష వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు. కోలాటాలు, భజనల నడుమ శేషవాహన సేవ కన్నుల పండుగగా కొనసాగింది. స్వామివార్లను దర్శించుకుంటూ గోవిందనామాన్ని జపిస్తూ భక్తులు పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం యాగశాల ప్రవేశం చేసి బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టారు. వేదమంత్రోచ్చరణల నడుమ ధ్వజపటాన్ని ఆవిష్కరించి సకల దేవతలకు అర్చకులు ఆహ్వానం పలికారు. సాయంత్రం నిర్వహించిన తిరువీధి ఉత్సవం కనుల పండుగ కొనసాగింది.
తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లిలోని శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి ప్రాకారోత్సవం నిర్వహించారు. పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో అతిరుద్ర మహాయజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగుతోంది. యజ్ఞోత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం గణపతికి విశేష పూజలు చేశారు. అనంతరం వేద పండితుడు శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో రుద్రపారాయణం చేస్తూ 11 హోమకుండాల్లో హోమం నిర్వహించారు. మహాపూర్ణాహుతి అనంతరం శ్రీ సత్యసాయిబాబా వారికి మంగళహారతులు సమర్పించారు. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో భాగంగా ఈ మహాక్రతువు కొనసాగుతోంది. ప్రశాంతి నిలయ ప్రాంగణం నమక హైదరాబాద్ చైతన్యపురి సాయినగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి సహిత శివాలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత గోపూజ నిర్వహించారు. అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువు తీర్చి స్వస్తి పుణ్యాహవచనం తదితర పూజలు నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ క్రతువును తిలకించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఈదమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జాతరలో ముఖ్య ఘట్టమైన సిడి మహోత్సవం కన్నుల పండుగ కొనసాగింది. జాతర సందర్భంగా ఈదమ్మకు అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు బోనాలు సమర్పించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి వేడుకలకు ముస్తాబవుతోంది. ఈ నెల 25న ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు 27 వరకు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. చలువ పందిళ్లు, తాగునీటి వసతి కల్పిస్తున్నారు. ఆలయ గోపురాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. 700 మంది కళాకారులతో ఆలయం వెనుక భాగంలో శివార్చనతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి తెలిపారు. మహాశివరాత్రి రోజు సాయంత్రం అద్దాల మండపంలో మహాలింగార్చన, రాత్రి లింగోద్భవ సమయంలో శ్రీ స్వామివారికి 3 గంటల పాటు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం జరగనుంది.
మహాశివరాత్రి ఉత్సవములు 25వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని జిల్లాల సమన్వయ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇక్కడ కోఆర్డినేట్గా పనిచేస్తూ అన్ని రకాల భక్తులకు ఎటువంటి ఇబ్బంది అవ్వకుండా వచ్చిన భక్తులకు త్వరితగతిన దర్శనం అయ్యేలాగా ఒక వారి యొక్క కార్యాచరణ సిద్ధం చేయడం జరుగుతుంది. ఈ 3 రోజులలో వేములవాడ దేవస్థానాన్ని దాదాపుగా 4 లక్షల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు, కోడెమొక్కు తెచ్చుకుంటారని చెప్పి అంచనా వేయడం జరిగింది. ఆ వచ్చే 4 లక్షల మంది భక్తుల కోసం అని చెప్పి క్యూ లైన్లన్నీ కూడా కోడే క్యూ లైన్ ఏంటి, తర్వాత జనరల్ దర్శనము, తర్వాత స్పెషల్ దర్శనము, VIP దర్శనము, అన్ని రకాలుగా ఏ దానికి అదే ఎవరికి ఎక్కడ ఎవరికి ఇబ్బంది అవ్వకుండా ఆ ఒక క్యూ లైన్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యూ లైన్లో ఉండే భక్తులకి మజ్జిగ ప్యాకెట్లు ఆ శివరాత్రి రోజు, అలాగే పండ్లు కూడా సప్లై చేస్తున్నాము దేవస్థానం తరఫున. అన్ని ఏర్పాట్లు కూడా ఒక పై అధికారుల ఆదేశాల మేరకు మేము చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
భీమవరం మావూళ్లమ్మ అమ్మవారిని కలెక్టర్ చదలవాడ నాగరాణి దర్శించుకున్నారు. తొలుత విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారి సన్నిధిలో జరిగిన పూజల్లో పాల్గొన్నారు. వేద పండితులు కలెక్టర్ను ఆశీర్వదించారు. ఆలయ అధికారులు కలెక్టర్కు స్వామివారి శేషవస్త్రం, ప్రసాదాలను అందజేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.